జూనియర్ ఎన్టీఆర్ దేవరా ముందు పుష్ప టూ ఎంత అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేశారట రాజమౌళి. ఇక స్టార్ డైరెక్టర్ రాజమౌళి చేసిన కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక రాజమౌళి గురించి మనందరికీ తెలిసిందే, ఎలా సినిమాలు తీస్తాడో తెలుసు. ముందుగా మరి త్రిబుల్ ఆర్ మూవీ, అందులో జూనియర్ ఎన్టీఆర్ అలాగే రామ్ చరణ్ హీరోగా పెట్టి త్రిబుల్ ఆర్ మూవీ మరి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకుని ఆస్కార్ విన్నర్గా నిలిచింది. అలాంటి senior most wanted director Rajamouli ఇలా మాట్లాడడం అందరిని కూడా షాక్ గురి చేస్తుందని చెప్పాలి. రీసెంట్గా జూనియర్ ఎన్టీఆర్ కొరటాల శివ దర్శకత్వంలో చేస్తున్న దేవరా టీజర్ రిలీజ్ అయింది. ఇక అది చూసిన మరి రాజమౌళి ఇలా మాట్లాడతారని ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. ఆ టీజర్ని చూస్తే నాకు షాక్గా ఉంది. ఇంత కథలు రాసే నాకే ఇంత షాకింగ్గా ఉంటే ప్రేక్షకుల అభిమానులు ఇంకెంత ఆనందంలో ఉండాలి అంటూ కూడా మాట్లాడుకొచ్చారట. ఇంకా దేవరా ముందు పుష్ప టూ లాంటి సినిమాలు చాలా చిన్న సినిమాలు అంటూ కూడా మాట్లాడుకొచ్చారట రాజమౌళి. ఇక ఈ వార్తలు విన్న ప్రతి ఒక్కరు కూడా షాక్ అవుతున్నారు. పుష్ప టూ ఫ్లాప్ అయిపోతుందని కూడా పుష్ప టూ అలాగే ఫ్యాన్స్ కూడా మరి నిరుత్సాహంలో ఉన్నట్లుగా తెలుస్తుంది. రాజమౌళి ఇలా మాట్లాడడంతో అందరూ కూడా నిరుత్సాహానికి గురయ్యారు. కానీ మొత్తానికైతే ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ టీజర్ను మాత్రం అభిమానులు ఎంతగానో సంతోషిస్తుందని చెప్పాలి. ఇక జూనియర్ ఎన్టీఆర్ విషయంలో రాజమౌళి చేసిన కామెంట్స్ వైరల్ అవుతూ ఉన్నాయి.